Dasara Day ఎయిట్లో ఆరాధించబడేది మహాగౌరీదేవి. అమ్మవార శుభ్రత, పవిత్రత, శాంతి, కరుణల ప్రతిరూపం. ఆమె శరీరం తెల్లటి కాంతితో ప్రకాశిస్తుంటుంది. అందుకే మహాగౌరీ అని పిలుస్తారు. అమ్మవారు ఎద్దు వాహనంపై కూర్చుని నాలుగు చేతుల్లో త్రిశూలం, డమరుకం, అభయముద్ర, వరముద్రలతో దర్శనమిస్తారు. పూర్తిగా తెల్లటి వస్త్రాలు ధరించి భక్తులకు శాంతి, పవిత్రతను ప్రసాదిస్తారు. పురాణాల ప్రకారం మహాగౌరీదేవిని ఆరాధిస్తే పాపాలు తొలగిపోతాయి, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, కుటుంబ సౌఖ్యం, ఆర్థిక శ్రేయస్సు, దైవకృప లభిస్తాయి. ఈరోజు విజయవాడ కనకదుర్గ టెంపుల్లో మహాగౌరీదేవి అలంకారం జరుగుతుంది. ఆలయం అంతా దీపాల కాంతితో, పూల అలంకారంతో ప్రకాశిస్తూ భక్తుల హృదయాలను ఆకట్టుకుంటుంది. మరి డే నైన్లో సిద్ధిదాత్రిదేవి స్పెషల్ వీడియోని మన వరల్డ్లో చూడండి. మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన వరల్డ్తో విజయవాడ దసరా స్పెషల్స్ని ప్రతిరోజూ ఆస్వాదించండి. జై దుర్గామాత.